ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. నిర్మల హృదయం నిశ్చల భావం శాంత స్వరూపం నీవై సాధించరని జేయం. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. సచ్చరిత సన్నిహిత, సచ్చరిత సన్నిహిత. మాయా మోసం ఈర్ష్య ద్వేషం మదిలో కెన్నడురా నీకు. చెడు కూటమితో చేతులు కలిపి చేతులారను చెడిపోకు. ధనలాభంతో ధర్మ చింతనకు శాశ్వత దూరం కాకు, శాశ్వత దూరం కాకు. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. సచ్చరిత ధర్మమత, సచ్చరిత ధర్మమత.
ఐహిక పరమో సుఖము దుఃఖం అంట నీకు రా హృదయాన్ని. అనంతమైన ఆనందానికి వంతెన చేయరా దేహాన్ని. ఆత్మజ్ఞానపు అగ్నిగుండమున ఆహుతి చేయరా అహాన్ని, ఆహుతి చేయని అహాన్ని. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. ధర్మహిత ఓ బ్రహ్మసుత, ధర్మహిత ఓ బ్రహ్మసుత. నీ జీవితమును కర్మయోగిగా కడవరకు నువ్వు గడుపుమురా. ఇహ బంధాలను ఎదిరీది నువ్వు ఈశ్వర ప్రేమను పొందుమురా. ధర్మరాజ్యమును స్థాపన చేసి బ్రహ్మసుతుడవై నిలువు, రాజయోగివై వెలుగు. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. బ్రహ్మసుత ఓ ధర్మహిత, బ్రహ్మసుత ఓ ధర్మహిత.
ఓం శాంతి. మధురమైన పిల్లలారా, మీరు పాత ప్రపంచము, పాత శరీరం నుండి జీవించి ఉండే మరణించి ఇంటికి వెళ్ళాలి. కాబట్టి దేహాభిమానం వదిలి దేహి అభిమానులుగా అవ్వండి. ప్రశ్న: మంచి మంచి పురుషార్థి పిల్లల గుర్తులు ఏమిటి? జవాబు: వారు అమృత వేళలో లేచి దేహీ అభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. వారికి ఏ ఇతర దేహదారుల గుర్తు రాకుండా నిరంతరము తండ్రిని ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని స్మృతి చేస్తూ ఉండాలనే లక్ష్యం ఉంటుంది. ఇలా ఉంటే అహో సౌభాగ్యము అని అంటారు. ఓం శాంతి. పిల్లలు, మీరు జీవించి ఉండే మరణించారు. ఎలా మరణించారు? దేహాభిమానాన్ని వదిలేస్తే మిగిలింది ఆత్మనే మాత్రమే కదా. శరీరమైతే సమాప్తమైపోతుంది, ఆత్మ మరణించదు. జీవించి ఉండే స్వయాన్ని ఆత్మగా భావించి పరంపిత పరమాత్మతో యోగం జోడించటం వల్ల ఆత్మ పవిత్రమైపోతుందని తండ్రి చెప్తూ ఉన్నారు. ఆత్మ ఎంతవరకు పూర్తిగా పవిత్రంగా అవ్వదో అంతవరకు పవిత్రమైన శరీరము లభించదు. ఆత్మ పవిత్రమైతే ఈ పాత శరీరం దానికంతదే వదిలిపోతుంది. ఎలాగైతే స్వర్గానికి ఎలాగైతే సర్పానికి దాని కుబుషం ఆటోమేటిక్గా ఊడిపోతుందో, దానిపై మమకారము నశిస్తుందో, ఆ విధంగా శరీరం ఊడిపోతుంది. కొత్త శరీరము లభిస్తుందని, పాత శరీరం ఊడిపోతుందని పాముకు తెలుసు. ప్రతి పా ప్రాణికి తన తన బుద్ధి ఉంటుంది కదా. ఇప్పుడు మనము జీవించి ఉండే ఈ పాత ప్రపంచం నుండి, పాత శరీరం నుండి మరణించామని పిల్లలు మీరు భావిస్తూ ఉన్నారు. ఆత్మ అయిన మీరు కూడా శరీరం వదిలి ఎక్కడికి వెళ్తారు? మీ ఇంటికి. మొట్టమొదట నేను ఆత్మను, ఈ శరీరం కాదు, ఇది పక్కా స్మృతి చేయాలి. బాబా, నేను నీ దానిని అయిపోయాను, జీవించి ఉండే నేను మరణించాను అని ఆత్మ అంటుంది. ఇప్పుడు ఆత్మకు తండ్రి అయిన నన్ను స్మృతి చేస్తే నువ్వు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతామని ఆజ్ఞ లభించింది. ఇలా స్మృతి చేసే అభ్యాసము పక్కాగా ఉండాలి. బాబా, మీరు వస్తే నేను మీకు చెందిన దానిగా అయిపోతానని ఆత్మనే అంటుంది. ఆత్మ స్త్రీ కాదు, పురుషుడు. ఎల్లప్పుడూ మనమంతా సోదరులమని అంటారు. అంతేకాని మనమంతా సోదరీలము అని అనరు. అందరూ బాలురే. మగపిల్లలందరికీ వారసత్వం లభిస్తుంది. ఒకవేళ స్వయాన్ని బాలిక అని అనుకుంటే వారసత్వం ఎలా లభిస్తుంది? ఆత్మలంతా సోదరులే. తండ్రి అందరికీ చెప్తూ ఉన్నారు, ఆత్మీక పిల్లలారా నన్ను స్మృతి చెయ్యండి. ఆత్మ ఎంతో చిన్నది. ఇవన్నీ చాలా సూక్ష్మంగా అర్థం చేసుకునే విషయాలు. పిల్లలకు స్మృతి స్థిరంగా నిలవదు. సన్యాసీలు ఒక ఉదాహరణ ఇస్తారు. నేను గేదెను నేను గేదెను అంటూ జపిస్తే గేదెగా అయిపోతాడు. నిజానికా గే గేదెగా ఎవ్వరు అవ్వరు. తండ్రి స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తూ ఉన్నారు. ఈ ఆత్మ పరమాత్మల జ్ఞానము ఎవ్వరికీ లేదు. అందుకే ఇటువంటి మాటలు అంటూ ఉంటారు. ఇప్పుడు మీరు దేహి అభిమానిగా అవ్వాలి. మనమంతా ఆత్మలము. ఈ పాత శరీరాన్ని వదిలి మనం కొత్త శరీరాన్ని తీసుకోవాలి. ఆత్మ ఒక నక్షత్రము, భూమధ్య స్థానంలో ఉంటుందని మనుషులు అంటారు. మళ్ళీ అంగుష్టాకారంగా ఉంటుందని కూడా అంటారు. నక్షత్రమైతే అంగుష్టాకారము ఇక్కడ చూపించేందుకు మట్టితో శాలిగ్రామాలు తయారు చేస్తారు. ఆత్మ అంత పెద్దదిగా ఉండదు.
మనుషులు దేహాభిమానం కలవారిగా ఉన్నారు కదా, అందువల్లనే ఆత్మలను కూడా పెద్దవిగా తయారు చేస్తారు. ఇవన్నీ చాలా సూక్ష్మమైన విషయాలు. మనుషులు భక్తి కూడా ఏకాంతంలో ఒక చిన్న గదిలో కూర్చొని చేస్తారు. మీరు గృహస్థ వ్యవహారంలో వృత్తి వ్యాపారాలలో ఉంటూ మేము ఆత్మ అని పక్కా చేసుకోవాలి. మీ తండ్రినైన నేను కూడా చాలా చిన్న బిందువునని బాబా చెప్తూ ఉన్నారు. నేనేమీ పెద్దగా ఉండను, నాలో సంపూర్ణ జ్ఞానం ఉన్నది. ఆత్మ పరమాత్మలు రెండూ ఒకే విధంగా ఉంటాయి. వారిని సుప్రీం అని అంటారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడిందని అంటూ ఉన్నారు. తండ్రి అంటున్నారు, నేను అమరుడును. నేను అమరుడును కాకుంటే మిమ్మల్ని ఎలా పావనంగా చేస్తాను? మధురమైన పిల్లలారా అని ఎలా పిలుస్తాను? సర్పము నిర్వహించేది, సర్వము నిర్వహించేది ఆత్మయే కదా. తండ్రి వచ్చి దేహీ అభిమానిగా చేస్తూ ఉన్నారు. శ్రమ అంతా ఇందులోనే ఉంది. తండ్రి అంటూ ఉన్నారు, నన్ను స్మృతి చేయండి, ఇతరులెవ్వరినీ స్మృతి చేయకండి. ప్రపంచంలో యోగులైతే అనేక మంది ఉన్నారు. కన్యకు వివాహం నిశ్చయమైతే కాబోయే పతితో యోగం చేస్తుంది కదా. అంతకుముందు యోగం ఉండదు. పతిని చూసిన వెంటనే అతని స్మృతిలో ఉంటుంది. ఇప్పుడు తండ్రి చెప్తూ ఉన్నారు, నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేయండి. దీనిని చాలా బాగా అభ్యాసం చేయాలి. మంచి మంచి పురుషార్థం చేసే పిల్లలు అమృత వేళలో లేచి దేహీ అభిమానిగా ఉండే అభ్యాసం చేస్తారు. భక్తి కూడా ఉదయం ఉదయమే చేస్తారు కదా. వారి వారి ఇష్ట దైవాలను స్మృతి చేస్తారు. హనుమంతుణ్ణి కూడా ఎంతగానో పూజిస్తారు. కానీ అతడు ఎవరు ఏమాత్రమూ తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు. మీది వానర బుద్ధి వలె అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీరు దేవతలుగా అవుతారు. ఇది పతితమైన తమో ప్రధాన ప్రపంచము. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. నేను పునర్జన్మరహితుడను. ఈ శరీరము ఈ దాదాది. నాకు శారీరక పేరు ఏదీ లేదు. ఎందుకంటే నాకు శరీరమే లేదు. నా పేరు కళ్యాణకారి శివుడు. కళ్యాణకారుడైన శివబాబా వచ్చి నరకాన్ని స్వర్గంగా చేస్తారని పిల్లలు మీకు తెలుసు. ఎంతో గొప్ప కళ్యాణం చేస్తారు. నరకాన్ని పూర్తిగా వినాశం చేయిస్తారు. ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతూ ఉంది. వీరు ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళి.
లేచినా కూర్చున్నా తిరుగుతున్నా ఒకరికొకరు మన్మనాభవ అని గమనమిప్పించుకోవాలి. నన్నొక్కరిని స్మృతి చేస్తే వికర్మలు వినాశమవుతాయని తండ్రి చెప్తూ ఉన్నారు. పతిత పావనుడు ఒక్క తండ్రే కదా. వారు పొరపాటుగా భగవాను వాచకు బదులు కృష్ణ భగవాను వాచ అని వ్రాసినారు. భగవంతుడు నిరాకారుడు. వారిని పరంపిత పరమాత్ముడని అంటారు. వారి పేరు శివుడు. శివుని పూజ కూడా చాలామంది చేస్తారు. శివకాశి శివకాశి అంటూ ఉంటారు. భక్తి మార్గంలో అనేక ప్రకారాల పేర్లు ఉంచేశారు. సంపాదన కొరకు అనేక మందిరాలు నిర్మించారు. వారి అసలు పేరు శివుడు, సోమనాథుడు. సోమరసాన్ని తాపిస్తారు, జ్ఞానధనం ఇస్తారు. పూజారులుగా అయినప్పుడు వారి మందిరాలను నిర్మించేందుకు చాలా ఖర్చు చేస్తారు. ఎందుకంటే సోమరసం ఇచ్చారు కదా. సోమనాథునితో పాటు సోమనాథిని కూడా ఉంటుంది. యథా రాజారాణి తథా ప్రజ. అందరూ సోమనాథులు సోమనాథినీలే. మీరు బంగారు ప్రపంచంలోకి వెళ్తారు. అక్కడ బంగారు ఇటుకలు ఉంటాయి. గోడలు బంగారు ఇటుకలతోనే నిర్మిస్తారు. చాలా బంగారు ఉంటుంది. అందుకే దానిని బంగారు ప్రపంచమని అంటారు. ఇది రాళ్ల ప్రపంచం, ఇనుప ప్రపంచం. స్వర్గం పేరు వింటేనే నోటిలో నీరు ఊరుతుంది. విష్ణువు రెండు రూపాలు శ్రీలక్ష్మి శ్రీనారాయణులు వేరువేరుగా తయారవుతారు కదా. మీరు విష్ణుపురికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు ఉండేది రావణపురి. తండ్రి అంటూ ఉన్నారు, కేవలం మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి. నేను పరంధామంలో ఉంటాను. ఆత్మలైన మీరు కూడా పరంధామంలోనే ఉంటారు. తండ్రి అంటూ ఉన్నారు, మిమ్మల్ని నేనేమీ కష్టపెట్టను. ఇది చాలా సులభమైనది. శత్రువైన రావణుడు మీ ఎదురుగానే నిలబడి ఉన్నాడు. విఘ్నాలు కలుగచేస్తాడు. జ్ఞానంలో విఘ్నాలు రావు, స్మృతిలోనే విఘ్నాలు వస్తాయి. మాయ మాటిమాటికి స్మృతిని మరిపింపచేస్తుంది, దేహాభిమానంలోకే తీసుకువస్తుంది. తండ్రిని స్మృతి చెయ్యనీయదు. ఈ యుద్ధము జరుగుతూ ఉంటుంది. మీరు కర్మయోగులని తండ్రి అంటూ ఉన్నారు. పగలు స్మృతి చేయలేకుంటే రాత్రి కూర్చొని స్మృతి చేయండి. రాత్రి చేయు అభ్యాసము పగలు ఉపయోగపడుతుంది. నిరంతరము స్మృతి ఉండాలి. ఎవరైతే విశ్వానికి అధికారులుగా చేస్తారో ఆ తండ్రిని మనం నిరంతరము స్మృతి చేస్తాము.
తండ్రి స్మృతే కాక ఎనభై నాలుగు జన్మల చక్రం కూడా స్మృతి ఉంటే అహో సౌభాగ్యము. ఇతరులకు కూడా వినిపించాలి. సోదరీ సోదరులారా, ఇప్పుడు కలియుగం సమాప్తమై సత్యయుగం వస్తుంది. సత్యయుగం కొరకు రాజయోగం నేర్పించేందుకు తండ్రి వచ్చారు. కలియుగం తర్వాత సత్యయుగం వస్తుంది. ఒక్క తండ్రిని తప్ప ఇతరులెవ్వరినీ స్మృతి చేయరాదు. వానప్రస్థులు సన్యాసీల వద్దకు వెళ్తారు. సన్యాసీల వద్దకు వెళ్ళి వారి సాంగత్యంలోనే ఉంటారు. వానప్రస్థం అంటే అక్కడ మాటలతో అవసరం ఉండదు. ఆత్మ శాంతిగా ఉంటుంది, లీనమవ్వదు. డ్రామా నుండి ఏ పాత్రధారి తప్పించుకోలేరు. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరినీ స్మృతి చేయరాదు. ఈ పాత ప్రపంచం వినాశమైపోతుంది, శ్మశానంగా మారుతుంది కదా. అందుకే చూస్తూ కూడా స్మృతి చేయరాదు. శరీరాన్ని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటారా? అందరూ మరణించే ఉన్నారని తండ్రి చెప్తూ ఉన్నారు. పతీత్ నుండి పావనంగా చేసేందుకు నేను వచ్చాను. ఇదంతా సమాప్తమైపోతుంది. బాంబులు మొదలైనవి కూడా తయారు చేస్తూ ఉన్నారు. చాలా వేగవంతమైనవి, చాలా తీక్షణమైన బాంబులు తయారు చేస్తారు. ఇక్కడ కూర్చొని ఎక్కడ గురి పెడితే అక్కడ పడి వినాశనం అవుతుంది. ఇదంతా డ్రామాలో నిర్ణయింపబడింది. నూతన ప్రపంచం కొరకు రాజయోగం నేర్పించేందుకు భగవంతుడు వచ్చారు. శాస్త్రాలలో వర్ణించిన మహాభారత యుద్ధం ఇదే. స్థాపన వినాశ కార్యాల కొరకు స్వయం భగవంతుడే వచ్చారు. చిత్రాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. మనం ఇలా తయారవుతామని మీరు సాక్షాత్కారంలో చూశారు. ఇక్కడ మీరు చదువుకునే చదువు సమాప్తమైపోతుంది. అక్కడ వకీలు, డాక్టరు మొదలైన వారి అవసరమే ఉండదు. మీరేమో ఇక్కడ నుండి వారసత్వం తీసుకువెళ్తారు. కళలు, నిపుణత ఇక్కడే నుండే తీసుకువెళ్తారు. గృహాలు మొదలైనవి తయారు చేసే ఫస్ట్ క్లాస్ అయిన పనివారు ఉంటారు. వారు అక్కడ కూడా తయారు చేస్తారు. బజార్లు కూడా ఉంటాయి. అక్కడ పనులు జరుగుతాయి. ఇక్కడ గడించిన తెలివిని అక్కడకు తీసుకువెళ్తారు. విజ్ఞానము ద్వారా కూడా మంచి నైపుణ్యం నేర్చుకుంటారు. అదంతా అక్కడ ఉపయోగపడుతుంది. వారు ప్రజల్లోకి వస్తారు. పిల్లలు మీరు ప్రజల్లో రారు.
మీరు బాబా మమ్మ హృదయ సింహాసనాధికారులుగా అయ్యేందుకు వచ్చారు. తండ్రి ఇచ్చిన శ్రీమతాన్ని అనుసరించాలి. ఫస్ట్ క్లాస్ శ్రీమతం ఒక్కటే, నన్ను స్మృతి చేయండి. కొంతమంది భాగ్యము అనాయాసంగా తెరుచుకుంటుంది. ఏదో ఒక కారణం నిమిత్తంగా అవుతుంది. వివాహం చేసుకుంటే సర్వనాశనం అవుతారని కుమారీలకు కూడా బాబా చెప్తున్నారు. బాబా చెప్తూ ఉన్నారు, ఈ మురికి కాలువలో పడవద్దు. తండ్రి చెప్పే మాట మీరు విన్నారా? వినరా? స్వర్గంలో మహారాణిగా అవ్వరా? మేము ఆ ప్రపంచంలోకి ఎప్పుడూ వెళ్ళమని స్వయంలో ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఈ ప్రపంచాన్ని స్మృతి కూడా చేయము. శ్మశానాన్ని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటారా? ఇక్కడైతే ఈ శరీరాన్ని వదిలితే మేము స్వర్గంలోకి వెళ్తామని మీరంటారు. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం తిరిగి మన ఇంటికి వెళ్తాము. ఈ విషయాలన్నీ ఇతరులకు కూడా వినిపించాలి. బాబా తప్ప ఇతరులెవ్వరూ సత్యయుగంలో రాజ్య పదవిని ఇవ్వలేరని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఈ రథానికి కూడా కర్మభోగం ఉంటుంది కదా. బాప్ దాదా మధ్య కూడా అప్పుడప్పుడు పరస్పరం ఆత్మీక సంభాషణ జరుగుతుంది. బాబా నన్ను ఆశీర్వదించండి అని ఈ బ్రహ్మ బాబా అడుగుతాడు. ఈ దగ్గుకు ఏదైనా మందు ఇవ్వండి, లేక చూ మంత్రంతో మాయం చేయండి అని బ్రహ్మ బాబా శివబాబాని అడుగుతారు. దానికి అలా వీలు లేదు, ఇది భోగించే తీరాలని శివబాబా అంటారు. నీ రథం తీసుకున్న దానికి ఫలితమేమో ఇస్తాను, పోతే ఇది నీ లెక్కాచారము. చివరి వరకు ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. నిన్ను ఆశీర్వదిస్తే అందరినీ ఆశీర్వదించవలసి వస్తుంది. ఈరోజు ఇక్కడ ఈ కన్య కూర్చొని ఉంది. రేపు రైలులో వెళ్తూ ప్రమాదం జరిగి బ్ర మరణిస్తే బాబా దానిని డ్రామా అని అంటారు. అంతేకాని బాబా నాకు ముందు ఎందుకు తెలపలేదు అని అడగరాదు. చట్టం అలా లేదు. నేను పతితుల్ని పావనంగా చేసేందుకు వస్తాను, అంతేకాని ఇవన్నీ చెప్పేందుకు నేను రాలేదు. నీ లెక్కాచారం నువ్వే సమాప్తి చేసుకోవాలి. ఇందులో ఆశీర్వాదాల విషయమే లేదు. అవి కావాలంటే సన్యాసీల దగ్గరకు వెళ్ళండి. బాబా ఒక్క విషయం మాత్రమే తెలుపుతారు. నన్ను మీరు నరకం నుండి స్వర్గానికి తీసుకువెళ్ళండి అని పిలిచారు. పతిత పావన సీతారామ అని పాటలు కూడా పాడతారు. కానీ ఉల్టాగా అర్థం చేసుకున్నారు. రఘుపతి రాఘవ రాజారాం అని మహిమ కూడా చేస్తారు.
భక్తి మార్గంలో నీవు ఎంత ధనం పోగొట్టుకున్నావు అని ఒక పాట కూడా ఉన్నది. ఏ వింతను చూశావు? దేవతల విగ్రహాలను తయారు చేసి పూజించి సముద్రంలో ముంచేస్తారు. ఇప్పుడు ఎంత ధనము నాశనం చేసుకున్నారో అర్థం చేసుకున్నారు. ఇది మళ్ళీ జరుగుతుంది. సత్యయుగంలో ఇటువంటి పనులు జరగవు. సెకండు సెకండు నిర్ణయింపబడే ఉంది. కల్పం తర్వాత ఇవే విషయాలు మళ్ళీ పునరావృతం అవుతాయి. డ్రామాను బాగా అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఎక్కువగా స్మృతి చేయలేకుంటే తండ్రి చెప్తూ ఉన్నారు, కేవలం తండ్రిని వారిచ్చే చక్రవర్తి పదవిని స్మృతి చేయండి. ఆత్మ అయిన మనము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని ఎలా పూర్తి చేసుకొని వచ్చామో మీ ఆంతరికంలో సదా మోగుతూ ఉండాలి. చిత్రాలను చూపించి అర్థం చేయించడం చాలా సులభము. ఇది ఆత్మీక పిల్లల ఆత్మీక సంభాషణ. తండ్రి పిల్లలతోనే ఆత్మీక సంభాషణ చేస్తారు, ఇతరులెవ్వరితోనూ మాట్లాడరు. తండ్రి చెప్తూ ఉన్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. సర్వము నిర్వర్తించేది ఆత్మనే. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారని తండ్రి స్మృతి ఇప్పిస్తూ ఉన్నారు. మానవ జన్మనే తీసుకున్నారు. తండ్రి ఎలా అయితే వికారాల వశం అవ్వకండని ఆజ్ఞ జారీ చేశారో అదేవిధంగా ఎప్పుడూ ఏడవకండి అని కూడా ఆర్డినెన్స్ జారీ చేస్తూ ఉన్నారు. సత్య త్రేతాయుగాలలో ఎప్పుడూ ఎవరూ ఏడవరు. చిన్నపిల్లలు కూడా ఏడవరు. ఏడ్చేందుకు అనుమతి లేదు. ఆ ప్రపంచం హర్షితంగా ఉండే ప్రపంచం. అలా ఉండేందుకు అభ్యాసమంతా ఇక్కడే చేయాలి. అచ్చా. मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहा रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, గుడ్ మార్నింగ్, నమస్తే, నమస్తే. తండ్రి నుండి ఆశీర్వాదాలు అడిగేందుకు బదులు స్మృతి యాత్ర ద్వారా మీ లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవాలి. ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకోవాలి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ ఉన్న స్మృతి చేయరాదు. కర్మయోగులుగా అవ్వాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసం చేయాలి. ఎప్పుడూ ఏడవరాదు.
వరదానము: ప్రవృత్తిలో ఉంటూ నాదిని త్యాగం చేసే సత్యమైన ట్రస్టీ మాయాజీత్ భవ. ఎలాగైతే మురికిలో క్రిములు జన్మ తీసుకుంటాయో అలాగే నాది అనేది వస్తే మాయా జన్మ తీసుకుంటుంది. మాయాజీత్గా అయ్యే సులభమైన విధానము స్వయాన్ని సదా ట్రస్టీగా భావించండి. బ్రహ్మ కుమార్ అంటే ట్రస్టీ. ట్రస్టీగా ఉండేవారికి ఎందులో కూడా మోహం ఉండదు. ఎందుకంటే వారిలో నాది మేరాపన్ అనేది ఉండదు. గృహస్థీలమని భావిస్తే మాయ వస్తుంది. ట్రస్టీగా భావిస్తే మాయ పారిపోతుంది. కాబట్టే న్యారాగా అయ్యి తర్వాత ప్రవృత్తి యొక్క కార్యములోకి వస్తే మాయా ప్రూఫ్గా ఉంటారు. స్లోగన్: ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ అవమానం యొక్క ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. అచ్చా, ఓం శాంతి.
దివి నుండి శివుడు వచ్చాడురా, ఆత్మలకంతా ముక్తే కదా. దివి నుండి శివుడు వచ్చాడురా, ఆత్మలకంతా ముక్తే కదా. నీరాకతో మా పాపాలు తీరి మాయిల వేలుపురా. దివి నుండి శివుడు వచ్చాడురా, ఆత్మలకంతా ముక్తే కదా. కరుణకు నీవే నిలయమురా, ప్రణవము నేర్పిన గురుడవురా. ఆత్మకు మరణము లేదన్న సత్యం స్థిరముగా మరవనురా. తరుణోపాయము లేదిక నాకు ధన్యుడునైతినరా. దివి నుండి శివుడు వచ్చాడురా, ఆత్మలకంతా ముక్తే కదా.
భృకుటియే ఆత్మకు నిలయమురా, సుగుణమే ఆత్మకు అందమురా. శివమే నిత్యము శివమే సత్యము నిత్యము తలచెదరా. జ్ఞానము యోగము ధారణ సేవ యోగికి ముఖ్యమురా. దివి నుండి శివుడు వచ్చాడురా, ఆత్మలకంతా ముక్తే కదా. కులమత భేదము చూడకురా, కుటిల గుణములు వదలమురా. శాంతము సౌఖ్యము తానై వచ్చన్ తండ్రిని తలవుమురా. సంగమయుగమే పావన యుగమని మదిలో నిలపమురా. దివి నుండి శివుడు వచ్చాడురా, ఆత్మలకంతా ముక్తే కదా. నీరాకతో మా పాపాలు తీరి మాయిల వేలుపురా. దివి నుండి శివుడు వచ్చాడురా, ఆత్మలకంతా ముక్తే కదా.